అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Sage Media. నేను కుటుంబరావుని. Andhra Pradesh లో రెవెన్యూ రికార్డులో ఇతరుల పేరుతో ఉన్న భూములకు మ్యూటేషన్ నిలిపివేస్తూ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. క్షేత్రస్థాయిలో కొందరు అధికారులు, వీఆర్ఓలు అవకతవకలకు పాల్పడుతున్నారనే ఫిర్యాదులతో ఈ చర్య తీసుకున్నారు. ఈ ఇతరులు విభాగంలో ఉన్న భూములకు మ్యూటేషన్ చేయడాన్ని ప్రభుత్వం వారం రోజులుగా నిలిపివేసింది. దీనివల్ల నిజమైన హక్కుదారులు ఇబ్బందులు పడుతున్నారు. ఉత్తరాంధ్ర జిల్లాల్లో డొంకాడ వంటి పేర్లతో పిలిచే ఈ భూముల్లో 22A నిషేధిత భూములతో పాటు ప్రభుత్వం ప్రైవేటు భూములు కలిపి ఉంటాయి. అన్నదమ్ముల మధ్య ఆస్తి పంపకాలు జరగకపోయినా ప్రభుత్వం భూములున్న వాటిని ఇతరుల విభాగంలో చేర్చేస్తున్నారు. మ్యూటేషన్ తర్వాత వాటిని తొలగిస్తారు. ఇలా ఒక్కో గ్రామంలో 100 నుంచి 500 ఎకరాల వరకు ఈ భాగంలో నమోదై ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా లక్షల ఎకరాలు ఇలా ఉన్నాయి. సాధారణంగా రెవెన్యూ రికార్డులో ఇతరులు అనే విభాగంలో అనేక రకాల భూములు నమోదై ఉంటాయి. కుటుంబ సమస్యల మధ్య ఆస్తి పంపకాలు పూర్తి కాకపోయినా ప్రభుత్వానికి చెందిన ఖాళీ స్థలాలు ఉన్న వాటిని ఈ విభాగంలో చేర్చటం జరుగుతుంది. తర్వాత సరైన పత్రాలు సమర్పించిన తర్వాత వాటిని సంబంధిత వ్యక్తుల పేర్లపైకి మ్యూటేషన్ చేస్తారు. కానీ ఇప్పుడు ఈ ప్రక్రియ నిలిచిపోవడంతో అసలు యజమానులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ ఇతరుల విభాగంలో ఉన్న భూములు ఒక్కో గ్రామంలో వందల ఎకరాల్లో విస్తరించి ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే ఈ సంఖ్య లక్షల్లో ఉంటుంది. వెబ్లాండ్లో పట్టాదారుల కాలంలో ఇతరులు, అన్క్లైమ్ వంటి పేర్లతో వివిధ రకాల ఖాతా నంబర్లతో నమోదు చేస్తున్నారు. కొన్ని చోట్ల ఆ అనే పేరుతో ఖాతా నంబర్లు ఇచ్చి వదిలేశారు. వెబ్లాండ్ అనేది భూముల వివరాలను నమోదు చేసే ఒక వ్యవస్థ. ఇందులో భూ యజమాని పేరు, ఖాతా నెంబరు వంటి వివరాలు ఉంటాయి. అయితే కొన్ని చోట్ల ఈ వివరాలు సరిగ్గా నమోదు కావటం లేదు. పట్టాదారుల కాలంలో అసలు యజమాని పేరుకు బదులుగా ఇతరులు లేదా అన్క్లైమ్డ్ అని రాస్తున్నారు. రైతుల పేర్లు లేని భూ యజమానులు ఇతరుల ఖాతాలో చేరుస్తున్నారు. రైతుల పేర్లు లేకపోయినా దస్త్రాలు ఉన్నా బాగా పంపిణీ చేయించుకోకుండా పాస్ పుస్తకం తీసుకొని భూములను ఈ జాబితాలో చేరుస్తున్నారు. ప్రభుత్వ భూములు ఒక సర్వే నంబర్లో కొందరు రైతులు ఆన్లైన్ చేయించుకోగా మిగిలిన భూములు కొనుగోలు, అనువంశికం, భాగస్వామ్యం, బహుమానం, వారసత్వం, అసైన్ చేసింది డి పట్టా, సాదా క్రయం, పట్టాదారు, సీలింగ్ పట్టా వంటి వివిధ రకాల భూములను కూడా నమోదు చేస్తున్నారు. ప్రభుత్వ భూములు ఒక్క సర్వే నెంబర్లో కొంతమంది రైతులు తమ భూములను ఆన్లైన్లో నమోదు చేసుకుంటే మిగిలిన భూములను కూడా ఆ ఖాతాలో చేరుస్తున్నారు. కొనుగోలు, అనువంశికం, భాగస్వామ్యం, బహుమానం, వారసత్వం, అసైన్ చేసింది డి పట్టా, సాదా క్రయం, పట్టాదారు, సీలింగ్ పట్టా వంటి వివిధ రకాల భూములకు కూడా ఈ పద్ధతిలో నమోదు చేస్తున్నారు. ఈ విధంగా భూముల వివరాలను సరిగ్గా నమోదు చేయని వాటిని గుర్తించి వాటిని సరైన ఖాతాలో చేర్చే ప్రక్రియ జరుగుతుంది.
కొన్ని జిల్లాల్లో పరిస్థితి ఇలాగే ఉంది. ఈ వ్యవహారంపై ప్రభుత్వం స్పందించి సమగ్ర విచారణ జరిపి పారదర్శకమైన విధానాన్ని అమలు చేయాలని ప్రజలు కోరుతున్నారు. వెబ్ల్యాండ్లో సర్వే నెంబర్ల వారీగా రైతు లేదా ప్రభుత్వం పేరుతోనే భూములు నమోదు కావాలి. కానీ చాలా చోట్ల ఇతరులు అనే పేరుతో భూములు నమోదవుతున్నాయి. రెవెన్యూ అధికారులు భూ సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరిస్తే పట్టాదారు స్థానంలో ఇతరులు అనే నమోదు చేయాల్సిన అవసరం ఉండదు. అర్జీలు వచ్చినా పట్టించుకోకపోవడంతో ఈ విభాగంలో భూముల జాబితా పెరుగుతుంది. రీసర్వే జరిగిన గ్రామాల్లో కూడా అధిక విస్తీర్ణంలో LPM నెంబర్లతో భూములు కనిపిస్తున్నాయి. దీనివల్ల ఇతరులు అనే పేరుతో నమోదైన భూముల జాబితా పెరుగుతూనే ఉంది. కొంతమంది వీఆర్ఓలు, అధికారులు ఇతరుల పేర్లతో ఉన్న భూములను తమ ఇష్టానుసారం మార్చేస్తున్నారని రెవెన్యూ శాఖకు ఫిర్యాదులు అందాయి. ఈ నేపథ్యంలో ఇతరుల పేరుతో ఉన్న భూముల మ్యూటేషన్లను నిలిపివేస్తూ ఆదేశాలు జారీ అయ్యాయి. ఈ భూములను కొన్ని చోట్ల వీఆర్ఓలు ఫోన్ నెంబర్లు, ఆధార్ నెంబర్లు నమోదు చేయటం, మ్యూటేషన్ చేసిన వారి నెంబర్లకే ఆ సందేశాలు వెళ్ళటం వంటివి జరుగుతున్నాయని తెలిసింది. నిషేధిత భూములను కూడా ఇతరుల పేర్లతో మార్చేస్తున్నట్లు అధికారులు గుర్తించారు. గ్రామ సచివాలయాల్లో మీ సేవ కేంద్రాల ద్వారా నమోదు చేసుకున్న వారి వివరాలను సేకరించి సమస్యలను పరిష్కరించే ఆలోచనలో ఉన్నారు. ప్రస్తుతం రాష్ట్రంలో జరుగుతున్న ఇటువంటి తంతును పరిశీలించి పరిష్కరించేందుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంది. ఇది నేటి వీడియో. ఈ వీడియో చూసిన మీరు తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేయండి. ఈ సమాచారం ఇంకా కొంతమంది ప్రజలకి వెళ్ళాలంటే మీరు చూసిన వారు తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేయాలి. అందరికీ ధన్యవాదాలతో మీ కుటుంబరావు.